ఈ రోజు నేను ఒక న్యూస్ చూశాను విశాఖపట్నంలో గాదిరాజు ప్యాలెస్ ఒక అతను ముచ్చటపడి మంచి ఇల్లు కట్టుకున్నాడు మనం కూడా కట్టుకుంటాం లేదా కష్టపడినాక డబ్బులుంటే ఇల్లు కట్టుకుంటాం ఇంకా ఎక్కువ డబ్బులు వస్తే ఇంకా దాన్ని కొట్టేసి మంచి ఇల్లు కట్టుకుంటాం మన పిల్లలు సంపాదించి బయట నుంచి పంపిస్తే ఇల్లు కట్టుకుంటాం అని చేస్తాం మనం వీళ్ళు పోతా పోతా ఉంటే ఇది ఏం ఏదో చూడాలి ఇది నేను కూడా ఇంకా డెప్త్కి వెళ్ళాలి పోతా పోతా ఉంటే ఆ ఇంటి మీద ముఖ్యమంత్రికి కన్ను పడిందంట ఇంకా అయిపోయింది ఆ పని ఆ ఇల్లు మాకు కావాలని వీళ్ళు ముచ్చట పడ్డారు కాబట్టి ఆ ఇల్లు కావాలన్నారు ఆయన నేను ఎందుకు ఇస్తానయా నా ఇల్లు ఇది అన్నాడు అంటానే ఏం చేశారు తెలుసా ఎప్పుడో ఇది ఉందని ట్వంటీ టూ ఏ కింద పెట్టేశారు ఇప్పుడు రికార్డులు చాలా స్పష్టం తమ్ముళ్ళు మీ భూమి మీద ఉన్నా కాదా దినావు చెక్ చేసుకోవాల మీరు ఇంకా రాబోయే రోజుల్లో ఎందుకంటే ఈ కాంగ్రెస్ దొంగలు ఆ రికార్డులు ఏ ఒక్కర్లా ఈ భూమి ఇరవై రెండు ఏలో ఉంది అంటే ఏంటి ఇది ప్రభుత్వ భూమి మీ తాత ఇవ్వచ్చు మీ ముత్తాత ఇవ్వచ్చు మీకు ఇంకా అక్కడి నుంచి నువ్వు కుయ్యమురు అంటే సగం నాకు ఇస్తావా చెప్పు అప్పుడు నీకు ఇస్తా లేకుండా మొత్తం ఇచ్చేసి ఇరవై లక్షలు ఆస్తి ఐదు లక్షలు ఇస్తారు ఇటీవల సెటిల్మెంట్ లో అన్ని అదే జరిగింది సర్వేలో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు ఓటర్ దొంగలు కూడా వచ్చారు మీరు బతికుండంగానే మిమ్మల్ని చంపేస్తున్నారు